Hi friends, welcome to our channel. Today special biryani అండి. బిర్యానీ నచ్చని వాళ్ళు ఉండరు కదా, అందుకే ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. బిర్యానీ ఇలా దమ్ పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చికెన్ అండి, మొత్తం వీడియో అయితే తీయటం లేదు. సగం ఉడికించుకున్న అన్నం అండి. ఇలా పొరలు పొరలుగా వేసుకోవాలి. ఇలా అన్నం ఉడికించుకునేటప్పుడు బిర్యానీ ఐటమ్స్ మొత్తం వేసుకోండి. అన్నంలోకే పుదీనా, కొత్తిమీర, కొంచెం నూనె, ఉప్పు వేసుకోండి. వేసుకొని ఇలా సగం ఉడికించుకున్న అన్నం మొత్తం ఇలా పొరలు పొరలుగా వేసుకోవాలి. ఇది నెయ్యి అండి, ఇలా పైన వేసుకోండి. దమ్ బిర్యానీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. బిర్యానీ చేయడం అయితే మొత్తం వీడియో లేదండి, నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో చేస్తాము. చూడండి, బిర్యానీ అయ్యిందని తెలియడానికి ఇలా పొగలు పొగలుగా వస్తుంది. దమ్ పెట్టడం అయిపోయింది. ఇలా పొగలు వస్తే బిర్యానీ అయినట్టండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చికెన్ తినని వాళ్ళు కూడా బిర్యానీ తింటారు కదా, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు బిర్యానీ. అప్పుడప్పుడు ఇలా బిర్యానీ కూడా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు అందరూ. బిర్యానీలోకి ఇలా గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉందండి బిర్యానీ రోజైతే. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.